వాక్కు వలన కలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు నెక్కుడైశ్వర్యంబు విశ్వదాభిరామ వినురవేమ. మనం మాట్లాడే విధానాన్ని బట్టి, మనం వ్యవహరించే తీరుని బట్టే మనకు ఆ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. అంటే అందరితో సౌమ్యంగా మాట్లాడటం, సౌమ్యంగా వ్యవహరించడం వల్లనే మనకి స్వర్గలోక ప్రాప్తి లభిస్తుందన్నమాట. మనం మాట్లాడే విధానాన్ని బట్టే మనకి భూమి మీద గౌరవం, కీర్తి, ప్రతిష్ట ఇవన్నీ కూడా లభిస్తాయి. మనం చక్కగా సౌమ్యంగా మాట్లాడుతూ ఉంటే ఎంతో గౌరవాన్ని పొందుతాం అందరి వల్ల. ఇంకా మనం మాట్లాడే విధానాన్ని బట్టే ఆదాయం, ఎంతో సంపద ఇవన్నీ కూడా లభిస్తాయి. అందరితో చక్కగా సౌమ్యంగా మాట్లాడుతూ సౌమ్యంగా వ్యవహరించడం వల్ల మనం ఉద్యోగాలలో రాణించగలుగుతాము. ఎన్నో రకాలైన ఆదాయాలు, సంపదలు మనకు లభిస్తాయి. అంటే ప్రతి ఒక్కరం కూడా అందరితో ఎంతో సౌమ్యంగా వ్యవహరించాలి, సౌమ్యంగా మాట్లాడాలి అని అర్థం అన్నమాట. వేమన శతకం నుండి ఈ పద్యం.